గౌరవనీయులైన పత్రికా పాత్రికేయ మిత్రులకు మరి ఇక్కడ వచ్చేసిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పెడిన కృతజ్ఞ వందనాలు ముఖ్యంగా కృష్ణా జలాలను ఆంద్రీణి వదారా పట్టిసీమ కాలువను నిర్మించి ఈరోజు మన చెరువు కేపు గుండె నీళ్ళకు చెరువు నీళ్లు తవ్వడానికి కృషి చేసిన మన నియోవర్గ ఎమ్మెల్యే కందికొండ వెంకటప్రసాద్ అన్న గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుచున్నాం మరియు ఈ చెరువులో నీళ్లు ఉంటే చుట్టుపక్కల పది కిలోమీటర్ల వరకు బోర్లు రీఛార్జ్ కొన్ని బోర్లు నిలిచిపోయిన బోర్లు కూడా ఈ నీళ్లు భూగర్భ జలాలు నీటి పట్టం పెరిగి ఇక్కడ చుట్టూ పది గ్రామ పది కిలోమీటర్లు పది గ్రామాల మండలంలో నీళ్లు భూగర్భ జలాలు ఇంకే పెరిగినాయి ఈ పెరిగిన దానివల్ల చుట్టూ పది కిలోమీటర్లలో ఈ మండల వ్యాప్తంగా ఈ నీళ్లతో రైతులు కూడా బాగానే ఉన్నారు అందుకోసం నియో దీని తరఫున మా చెరువు నీళ్లు నిలిపిన నియోజక ఎమ్మెల్యే కందికుంట ఒకసారి స్ఫూర్తితో మరియు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారికి మరియు నరేంద్ర మోడీ గారికి పేరు పేరు మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ జై హింద్ జై భూమి జై తెలుగుదేశం కట్టబంధి గంగమ్మ తల్లికి శ్రీశృత్తి పాదావందనం ఈరోజు ఎక్కడో పాతాల్లో ఉండే విషయాన్ని తీసుకొచ్చి సమాజానికి పరిచయం చేసే పాత్రికేయులకు ఎలక్ట్రిక్ మీడియాకు ప్రింట్ మీడియాకు అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు ఈరోజు ఇక్కడ కృష్ణామ జలాలతో పర్వలు దొక్కుతో సత్యశాల జిల్లా కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండలం కే పూలకొండ పంచాయతీలో మా పూల్కొండ చెరువు మరొక సందర్భంగా పూల్కొండ గ్రామ ప్రజలు ఇక్కడ తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు అందరూ ఎంతో ఉత్సాహంతో ఉన్నారు ముఖ్యంగా మనకి ఇక్కడ ఆంధ్రవానీ ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఇరవై ఇరవై ఏడో తారీఖు రెండో నెల రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిది మన గౌరీనీయులు మన ప్రీతం నాయకులు శ్రీ కందుకుంట వెంకటప్రసాద్ అన్నగారు మన అధిష్టానాన్ని ఆ రోజులు ఒప్పించి మెప్పించి మన ఆంధ్ర నీళ్ళు మనకు తెప్పించిన కనుక అన్నగారికి దక్కింది ఆ రోజు అన్నగారు కూడా ఇక్కడొచ్చి పూజలు పూజలు ప్రారంభించాడు రెండు వేల పద్దెనిమిదిలో ఈ కార్యక్రమం చేసిన తర్వాత యథావిధిగా మన కట్టుగాలవ సమీపంలో ఉన్నటువంటి కుప్పంబాయి రూట్లో అన్నగారు అక్కడ పాయింట్ చూపించి మన చెరువుకు నీళ్ళు తెప్పించాడు మన చెరువుతో పాటు పంతుల చెరువు పట్నం చెరువుకు నీళ్ళు ఇప్పించిన కనుక నీళ్ళు ఇప్పించిన కనుక అన్నగారికి దక్కింది చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరఫున నాయకుల తరఫున అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుస్తున్నాము ఇక్కడ రాజలైనటువంటి నాయకులు మన రమణ గారు కుమారు రాజు గారు మన మహమ్మద్ గారు కృష్ణపన్న గారు మన ఆంజనేయుల గారు రఫీ గారు అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఎంతో ఉత్సాహంతో ఎంతో ఆప్యాయత అనురాగంతో చాలా ఉరగళ్ళు పరగలు చేస్తున్న ఈ చెరువు ప్రాంతాన్ని చూసి గ్రామంలో ప్రజలందరూ ఆనందపడుతున్నారు వారితో పాటు మనం కృతజ్ఞతగా గౌరనీయులు మన ప్రసా ప్రశాంత గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ అదేవిధంగా కూటమి ప్రభుత్వం గౌరవనీరు నా మన ప్రధానమంత్రి గారికి మన పవన్ కళ్యాణ్ గారికి నారా లోకేష్ గారికి గౌరవనీరు మన అపర చాణికుడు అపరపకేతుడు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ అతనికి పాలాభిషేకం చేశాము కార్యకర్తల నాయకులందరూ ఎందుకంటే అతను శ్రమించి సాధించిన నాయకుడు కాబట్టి ఆయన పాలన సుపరిపాలన బ్రహ్మాల్లో ఉంటుంది కాబట్టి ఆనందంతో ఇక్కడ వచ్చినటువంటి తెలుగుదేశం కుటుంబ సభ్యులందరూ కూడా ఆ మహానుభానికి పాలాభేకం చేశారు ఎందుకంటే మళ్ళీ అదేవిధంగా మళ్ళీ అదేవిధంగా మన ముఖ్యమంత్రిగా మళ్ళీ ఆయన స్థానం పంపించుకోవాలని ప్రజలందరూ కూడా న్యాయం చేస్తున్నాడు ఎక్కడ చూసినా నోటితో చెప్పిన విధంగా అభివృద్ధి పచ్చినంత మన అన్నగారికి దగ్గర ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ చెరువుకు నాలుగు వందల ఎకరాల పైభాగంలోనే విస్తన్నం ఉంది సాగు కూడా ఇక్కడ చిన్నమిట్టాలం కాలవని నడిం కాలువని పెద్ద కాలువని గొరినాలు దగ్గర గొరినాలు వరకు నాలుగు వందల ఎకరాల పైసీలకే సాగు ఉంది వీటితో పాటు ఈ నీళ్లు ఇక్కడ గుండ్ల మడుగు తర్వాత కోంతోల మడుగు తర్వాత దారాగుల మడుగు దిగువ మడుగు రామపుడ్డి ఆ తర్వాత దేవ పంచేరుకు నీళ్ళు వెళ్తాయి పంతచూరు నుంచి దేవలచేతాయి దేవచర్యంతో కలిసి పరిసర ప్రాంతాలు వెళ్తాయని చెప్పి ఈ సందర్భంగా మీరు తెలియజేస్తూ నాకు ఈ చక్కటి అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ భగవంతుడు అన్నగారికి ఆయుర వర్గాలతో ఐశ్వర్యాలతో ఇవ్వాలని పంచిపోతాల్లో ఆశీర్వాదం ఉంటుందని భూమి ఆకాశము గాలి నీరు అగ్ని పంచుపోతే ఆశీర్వాదం ప్రసాద్ అన్నగారికి ఉంటుందని ఆయన జనహృదయ నేత జనంలో వచ్చి జనం కోసం పరితపిస్తూ జనంలోని జీవించేవాడే నిజమైన నాయకుడు మన గవర్నర్లు మన కదిరి ఎమ్మెల్యే శాసనసభ సభ్యులు అందరూ బాగుండాలా అందరూ నేను ఉండాలా అనుకుంటే నిస్వార్థమైన నాయకుడు భగవంతుడు ఆయనకు సల్లగా ఆశీర్దించాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జయ తెలుగుదేశం జై చంద్రబాబు నాయుడు జయ కనుకొని ప్రసాద్ અરવિંદર <coughs> ના <coughs> సత్సిన జిల్లా కదిరి నియోజకవర్గం నల్లచెరువు మండలం కే పూలకొండ పంచాయతీలో మా పూల్కొండ చెరువు మరో సందర్భంగా పూలకొండ గ్రామ ప్రజలు ఇక్కడ తెలుగుదేశం నాయకులు కార్యకర్తలు అందరూ ఎంతో ఉత్సాహంతో ఉన్నారు ముఖ్యంగా మనకు ఇక్కడ ఆంధ్రేవాళీళ్ళు రావడానికి ఫస్ట్ మొట్టమొదటిసారిగా ఇరవై ఇరవై ఏడో తారీఖు రెండో నెల రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిది సంవత్సరమున మన గౌరవీయులు మన ప్రేత నాయకులు శ్రీ కందుకుంట వెంకటప్రసాద్ అన్నగారు మన అధిష్టానాన్ని ఆ రోజుల్లో ఒప్పించి మెప్పించి మన ఆంధ్ర నీళ్ళు మనకు తెప్పించిన కనుక అన్నగారికి దక్కింది ఆ రోజు అన్నగారు కూడా ఇక్కడొచ్చి పూజలు పూజలు ప్రారంభించాడు రెండు వేల పద్దెనిమిదిలో ఈ కార్యక్రమం చేసిన తర్వాత యథావిధిగా మన కట్టుగాలవ సమీపంలో ఉన్నటువంటి కుప్పంబై రూట్లో అన్నగారు అక్కడ పాయింట్ చూపించి మన చెరువుకు నీళ్ళు తెప్పించాడు మన చెరువుతో పాటు పంతుల చెరువు పట్నం చెరుకు నీళ్ళు ఇప్పించిన కనుక నీళ్ళు ఇప్పించిన కనుక అన్నగారికి దక్కింది చెప్పి ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల తరఫున నాయకుల తరఫున అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు చూస్తున్నాము